చూడండి, ఎక్కువ పాములు కరిచినప్పుడు చెప్తుంటారు ఈ ప్రథమ చికిత్సలో ఈ విధానం చెప్తుంటారు. ఏమైనా పాము కాలు మీద కానీ కాటేస్తే దాని పై భాగంలో ఎక్కడైనా గట్టి కట్టేసి వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళిపోండి, మంత్రాలకు చింతకాయలు రాలో, ఆ మంత్రగాడి కోసం ఎదురు చూడకండి అంటారు. పాముల్లో మూడు రకాల ప్రమాదమైన పాములు, ఒకటి నాగుపాము, రెండోది రక్తపింజర, మూడోది కట్లపాము. ఈ మూడు చాలా ప్రమాదకరమైనవి. కట్లపాము ఒకటి చాలా ప్రమాదకరమైంది, రక్తపింజర ఒకటి ప్రమాదకరమైంది, నాగుపాము ఒకటి ప్రమాదకరమైంది. మిగిలినవేమి ఇంకే అంత సినిమా లేదు అట్లకి. ఈ మూడు మాత్రం చాలా పవర్ఫుల్. సో వాటిలో ఏది కరిచినా వెంటనే ఏం చేయాలి? దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కో ఎక్కడైతే యాంటీ డ్రగ్ ఇస్తారో అక్కడ తీసుకెళ్ళిపోవాలి. అక్కడ తీసుకెళ్ళిపోయి తొందరగా ట్రీట్మెంట్ తీసేసుకోవాలి. అంతే తప్ప చిన్న పొల మొక్క వేసుకొచ్చి ఉఫ్ ఉఫ్ అంటే ఆ ఉఫ్ఫులకి తుఫ్ఫులకి ఈ బాడీలో ఉన్న విషం బయటికి పోదు. గమ్మున ఎప్పుడో ఏ నీరు కొట్టిన దొక్కేసినప్పుడు, బురదపాము దొక్కేసినప్పుడు ఇల్లుంటే పని అయ్యిందనమాట నీకు. అది నమ్మేసి ఇంకా అన్నింటికి పని అవుద్ది అనుకుంటున్నావు. అక్కడ పని అవుద్ది, ఎందుకంటే దాంట్లో ఏముండదు, విషం ఉండదు. నీరు కొట్టులో విషం ఉండదు, బురదపాములో విషం ఉండదు, ఇంకా రకరకాల పాములు ఉన్నాయి, అందులో విషాలు ఉండవు. వానపాముల్లో అది విషాలు ఉండవు. కాబట్టి నువ్వు తొక్కేసి అయ్యి బాబాయ్ పామును తొక్కేసానని మంత్రగాడి దగ్గరికి వెళ్తే చిన్న మొక్క తీసుకుని ఉఫ్ తుఫ్ అంటాడు. ఆ చూసేసి అమ్మయ్యా మంత్రం ఏం చేసుకున్నాను, విషయం ఏమైపోయింది, ఇరిగిపోయిందని నమ్ముతారు పల్లె ప్రాంతాల్లో. మూఢ విశ్వాసం, అంధవిశ్వాసం ఇది. ఆ మంత్రాలకి చింతకాయలు రాలవు. అర్థమైందా? మరి మీ కొబ్బరి నూనెకి రాలుతాయా అంటారు. కొబ్బరి నూనె కూడా రాలవు. ఆ కొబ్బరి నూనె విధానమే వేరు, దాన్ని మార్చి పడేశారు. అసలు బైబిల్లో కొబ్బరి నూనెనే లేదు, ఆ ఒలివ నూనెనే కూడా లేదు. నూనె అందంతే, అది ఔషధం. నూనె అనగానే కొబ్బరి నూనె, ఆ ఒలివ నూనె, పామాయిల్ నూనె, ఈ నూనెలే కాదు, చాలా రకాల నూనెలు ఉన్నాయి. అందులో ఎవడైనాను రోగి అయినా అతనికి మొదట ఏమి రాసి, నూనె రాసి ప్రార్థన చేయండి అన్నాడు. అంటే నూనె రాసి ప్రార్థన చేయండి అంటే మందు వేసి ప్రార్థన చేయండి అని. మందు కూడా ఎవరో డాక్టర్ కూడా ఏమంటాడు, మా వైద్యం మేము చేస్తున్నాం, మీరు ఏం చేయండి, ప్రార్థన చేయండి అంటాడు కదా. అక్కడ యాకోబు పత్రికలో కూడా చెప్తుంది అదే, ఎవడైనా నువ్వు రోగి అయినా అతనికి నూనె రాచి, అప్పుడున్నవి ఆయుర్వేద వైద్యం ఆ నూనెలే కాబట్టి నూనె రాచి అనగా వైద్యం చేసి ఏం చేయాలి, ప్రార్థన చేయి, దేవుడు స్వస్థపరుస్తాడు. అర్థమైందా?